అందరికీ నమస్కారం అండి. సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలంలో ఈరోజు 3 గ్రామాల నుంచి జనసేన పార్టీలో చేరడం జరిగింది. అన్నంగి గ్రామం, గుండ్లాపల్లి గ్రామం, బెల్లంపల్లి గ్రామం నుంచి ఈరోజు జనసేన పార్టీలో కొత్త చేరికలు జరిగినాయి. వీరందరూ పలు రకాల పార్టీల్లో అంతకుముందు పనిచేసిన వాళ్ళు ఈరోజు మన జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి కూటమిలో భాగంగా మన జనసేన పార్టీకి రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ చేరికలు చూస్తూ ఉంటే. ముందు ముందు కూడా మేము ఇలాగే మిగిలిన గ్రామాలలో కూడా కలుపుకొని మిగతా కార్యకర్తలు కానివ్వండి, నాయకులను కానివ్వండి, జనసేన పార్టీలో ఇలా చేరికలు చేర్చుకుంటూ వెళ్తూ ఉంటాము. జై జనసేన, జై హింద్. ఓకేనా? మనం అందరం ఒకటే. ఇక్కడ భేదాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు. ఇప్పటి వరకు కూడా 2021 నుంచి మద్దిపాడులో జనసేన పార్టీ ప్రస్థానం ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము కమిటీ దగ్గర దగ్గరగా గ్రామ కమిటీలు అయితేనేమి, మండల కమిటీలు అయితేనేమి ఒక 100 మంది కమిటీ ఉంది. అంటే అందరూ ఒకేసారి కలవకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ వృత్తి, వాళ్ళ వాళ్ళ చేసుకునే పనుల వల్ల అందరూ ఒకేసారి కలవకపోవచ్చు. బట్ ఏదన్నా ఒక కార్యక్రమం మనం చేస్తామన్నప్పుడు అందరూ వస్తారు, వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ వాళ్ళు చేస్తుంటారు. నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాల్లో కూడా మీ పాత్ర కూడా దాంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి, పాత కమిటీకి కూడా నేను సూచన చేస్తాను. మీరు కూడా మేము సీనియర్స్ని, మీరు జూనియర్స్, లేకపోతే మేము పాత వాళ్ళం మీరు కొత్త వాళ్ళు అనే భేషజాలు లేకుండా అందరం ఒకటిగానే పనిచేసుకుంటూ వెళ్ళాలి. మనం అందరం ఒకటే. మీకు ఏదన్నా సమస్య ఉన్నా కానీ వెల్లంపల్లి గ్రామస్తులు ఎవరైనా కానీ నా నంబరు పవన్ దగ్గర ఉంది, మీరు తీసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు. అన్నంగి నుంచి నా నంబరు మన అంకమరావు గారి దగ్గర ఉంది, నా నంబర్ మీరు ఆయన దగ్గర నుంచి తీసుకోండి. గుల్లాపల్లి వల్ల నా నంబరు మన కోటేశ్వరరావు గారి దగ్గర ఉంది, గుండ్లాపల్లి వల్ల ఆయన తీసుకోవచ్చు. ఎప్పుడైనా ఏ క్షణమైనా నాకు ఫోన్ చేయొచ్చు, ఇక్కడికి రావచ్చు, మీరు నాతో మాట్లాడవచ్చు, చెప్పవచ్చు. అది ఎలాంటి సమస్య అయినా ముందుంటాం, దాన్ని పరిష్కరించుకునే విధంగా మనం పనిచేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మనం కొత్తగా వచ్చాము, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, మనం ఈ పార్టీలో ఇమడగలమా, చేయగలమా అనే భావన మీకు ఎవరికీ ఉండాల్సిన పని లేదు. జనసేన పార్టీలో అది ఉండదు. వేరే పార్టీలు ఎక్కడన్నా ఉంటుందేమో నాకైతే తెలియదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఇక్కడైతే 100% ఉండదు. మద్దిపాడు మండలంలో, ఎస్పెషల్లీ మద్దిపాడు మండలంలో ఆ భేదం అయితే ఉండదు, అందరూ ఒకటే ఇక్కడ. అది మహిళలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, అందరూ ఒకటే. నేను అందరినీ ఒకేలా చూస్తాను. ఇందాక హరిత గారు చెప్పినట్టు ఆమె ఏదైతే చెప్పిందో అది 100% కరెక్ట్.
మన మద్దిపాడు మండలంలో ఎన్నో కార్యక్రమాలు చేసాం జనసేన పార్టీ తరఫున. నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు. మీరు కావాలంటే ఈ ఫోటోలన్నీ చూడండి, మనం చేసిన కార్యక్రమాలు. నాదెండ్ల మనోహర్ గారు కొత్తపల్లి గ్రామానికి వచ్చి పార్టీ తరఫున 2 లక్షలు చెక్ ఇచ్చారు ఒక కార్యకర్త కుటుంబానికి. రీసెంట్గా యనమనమల్లూరులో ఎంపీసీ నగర్, అక్కడ కూడా మనం ఒక కార్యకర్తకి ఇబ్బంది అయితే 1 లక్ష రూపాయలు మనం ఆర్థిక సాయం చేశాం. అట్లాగే అట్లా చెప్పుకుంటా పోతే చిన్న చిన్న 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 50,000 కావచ్చు, అన్నీ మనం చేస్తూనే వచ్చాం. ఇక ముందు కూడా మనం అలాగే చేస్తాం. మీరందరూ కూడా మీ మీ గ్రామాలలో పార్టీ బలోపేతానికి పనిచేయండి. చేరికలు ఇంకా జరగాలి, పార్టీ ఇంకా బలోపేతం కావాలి.
నమస్తే మేడం.
నేను ఇక నుంచి ముందు ముందు కూడా మా కమిటీ మెంబర్స్ తోటి అందరితో మాట్లాడుకొని
నా శేషారావు మేడం. బాలు మీటింగ్ అమ్మ చేరికలు జరుగుతాయి ఈరోజు ఒక నాలుగు గ్రామాల్లో.
ప్రతి ఒక్క గ్రామంలో కూడా మన పార్టీ బలోపేతానికి మనం పనిచేద్దాం అందరం కలిసి.
జనసేనలో జాయిన్ అయ్యారు ఒక 20 మంది దాకా.
మన జనసేన జెండా మన గ్రామంలో ఎగరాలి, దానికి కూడా మీరు పనిచేయాలి.
మీటింగ్ అయిపోతే చేస్తాను.
అన్నంగి గ్రామం, గుండ్లాపల్లి, బెల్లంపల్లి, దాని ఆ విధంగా మనం పనిచేద్దాం. మన జెండా ఎగరాలి. ఈరోజు మద్దిపాడులో ఎగురుతుంది, యనమనమేలూరులో ఎగురుతుంది, కొత్తపల్లిలో ఎగురుతుంది. ఇక ముందు కూడా మిగిలిన గ్రామాల్లో కూడా నిదానంగా, మనం ఏమి ఇప్పటికిప్పుడు చేయాల్సిన పని లేదు, నిదానంగానే నడుద్దాం. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిదంటారు పెద్దలు. అదే సంగతిని ఫాలో అవుతాం మనం. హడావిడి ఏం అవసరం లేదు, ప్రశాంతంగానే పనిచేసుకుంటూ వెళ్దాం. కావాలని వేరే వాళ్ళ మీద మన గొడవలకు వెళ్ళాల్సిన పని లేదు. అలా అని చెప్పి ఎదుటోడు మన దగ్గరకు వస్తే, మన మీదకి వస్తే గాంధీ గారి లెక్కన చెంపలు చూపించాల్సిన పని లేదు. చాచి కొడితే వాచిపోవాలి. అది మనం ఎంత ప్రశాంతంగా పనిచేసుకుంటామో మనల్ని ఎవడన్నా గెలిగితే మాత్రం వాడికి అవతలోడికి ఉంటుంది. అదేవిధంగా మనం పనిచేసుకుంటూ వస్తాం మనం. మీరు కూడా అలాగే ఉండండి. ఎవరి జోలికి వెళ్ళొద్దు. మనకే మనం ఎవడన్నా మన జోలికి వస్తే నా దృష్టికి తీసుకురండి, చూసుకుందాం. Okay, thank you.